Hi friends, welcome back to our channel. రైతులకు శుభవార్త అండి. యూరియా కొరత ఇక నుండి తీరిపోయినట్టే. దీనికి సంబంధించిన అప్డేట్ని వీడియోలో మనమైతే చూద్దాం. రాష్ట్రానికి చేరుతున్న యూరియా 32 వేల టన్నుల స్టాక్, నిత్యం 5,000 టన్నులకు పైగా సరఫరా. రాష్ట్ర వ్యాప్తంగా 32 వేల టన్నుల స్టాక్, రైతులు ఆందోళన చెందొద్దంటున్న అధికారులు. రాష్ట్రంలోని యూరియా కొరతను అధిగమించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల కోట 1.50 లక్షల టన్నుల కేటాయింపుల్లో భాగంగా రైళ్ల ద్వారా రోజువారీ 5,000 టన్నులకు పైగా యూరియా సరఫరా జరుగుతుంది. మరోవైపు యూరియా కోసం సోమవారం సైతం అనేక ప్రాంతాల్లో క్యూ లైన్లు, ఆందోళనలు కొనసాగాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 32 టన్నుల యూరియా స్టాక్ నిల్వ ఉందని, తాజాగా 20,000 టన్నుల యూరియా రాష్ట్రానికి చేరుతుందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం వస్తున్న యూరియాను వ్యవసాయ శాఖ, మార్క్ఫెడ్ అధికారులు సమన్వయంతో జిల్లాల వారీగా ప్రాథమిక సహకార సంఘాలకు రవాణా చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్ ఈ ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు నేరుగా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మన ఛానల్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని, ఆ కంటెంట్ని మనమైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దానికి సంబంధించిన ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది ఈ ఛానల్ ద్వారా వీడియోస్ ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. యూరియాకి సంబంధించిన నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఈ మొదటి వారంలోనే మరో 29,700 టన్నుల యూరియా గంగవరం, ధామ్రా, కరైకల్ పోర్ట్ల నుంచి రైళ్ల ద్వారా రాష్ట్రానికి సరఫరా కానుంది. రైళ్ల నుంచి వచ్చిన యూరియా స్టాక్ను లారీల ద్వారా ప్యాక్స్కు తరలిస్తారు. 15వ తేదీలోగానే ఈ నెల కోటా కేటాయింపులు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరిన నేపథ్యంలోని సరఫరా వేగవంతం కావటాన్ని బట్టి రాష్ట్ర రైతుల కష్టాలకు త్వరలోనే చెక్ పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది నిజంగా చక్కటి శుభవార్త అండి. చాలా రోజులుగా అనగా ఈ తొలకరి పంట వేసిన తర్వాత యూరియా అనేది చాలా కొరత మనకు కనిపించింది. సో ఫ్రెండ్స్, రైతులైతే ఎటువంటి కొరత చెందవలసిన అవసరం అయితే లేదు. ఈ నెల 15లోగా మనకొచ్చి ఈ యొక్క యూరియా అనేది రావడం జరుగుతుంది కాబట్టి నిజంగా రైతులకు ఇదొక చక్కటి శుభవార్త. రాష్ట్రంలో 32,000 టన్నుల యూరియా స్టాక్. రాష్ట్రానికి సరఫరా జరిగిన యూరియాలోని ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 32,000 టన్నుల యూరియా స్టాక్ ఉన్నట్లు అధికారులు పేర్కొంటున్నారు.
ఇందులోని మార్క్ఫెడ్ వద్ద 10,000 టన్నులు ఉండగా, సొసైటీలోని 10,000 టన్నులు, డీలర్ల వద్ద 9,000 టన్నులు, ఏఆర్ఎస్కేలలోని అంతా కలిపి మొత్తం 32,000 టన్నులు ఉన్నట్టు అధికార వర్గాలు చెప్తున్నాయి. గూడ్స్ రైళ్ల ద్వారా ఆదిలాబాద్, జడ్చర్ల, గద్వాల, వరంగల్, మిర్యాలగూడ, పందిళ్లపల్లి, సనత్ నగర్, గద్వేల్, జగిత్యాల, నాగిరెడ్డిపల్లి ప్రాంతాల్లోని రైల్వే స్టాక్ పాయింట్ల నుంచి ప్యాక్స్ డీలర్లకు చేరుతున్నాయి. ఈ నెలలో వరి పొలాలకే భారీగా యూరియా అవసరమవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. తాజాగా కురిసిన వర్షాలతో వరి, పత్తి, మొక్కజొన్న పంటలకు యూరియా అవసరాలు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ఈ నెల కేటాయింపులు వేగంగా సరఫరా చేస్తే సమస్యలు తగ్గుముఖం పడుతుందని ఆశాభావంతో అధికారులు ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా యూరియా కొరత అనేది దాదాపుగా తీరుతుంది. ఈ నెల 15 నుండి చాలా పుష్కలంగా యూరియా అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చాలా నీట్గా అప్డేట్ అనేది అర్థమైందనేసి నేనైతే అంచనా వేస్తున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం, అదేవిధంగా మన ఛానల్ కంటెంట్ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియోస్ అనేది ఈ ఛానల్ నుండి నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.